హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మీకు చిగురు పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తా అండి. నేను ఒక గ్లాస్ బ్యాల్ తీసుకున్నాను అండి. అందులో రెండున్నర గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అలాగే పసుపు, పది పదహైదు పచ్చిమిరకాయలు, అలాగే రెండు టమోటాలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. చిగురు అనేది టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నానండి, లేదా మీ పిరికెడంతా తీసుకోండి. ఈ చిగురు అనేది ఉడకదు కాబట్టి మనం ఐదు ఆరు విజిల్లు వచ్చేంత వరకు ఉడక ఉడకబెట్టుకోవాలి. నేను ఈ చిగురు విజిల్స్ వచ్చేలోగా పప్పు పోపు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నేను ఒక బాండీలో నూనె, నెయ్యి రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నాను అండి. నెయ్యి వేసుకోవడం వల్ల పప్పు అనేది చాలా మంచి వాసన వస్తుందండి. అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగబ్యాళ్ళు, కొంచెం ధనియాలు వేసుకున్నానండి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత తెల్ల ఎల్లిపాయలు అనేది ఒక ఐదు ఆరు రెబ్బలు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, తెల్ల ఎల్లిపాయలు అనేవి కొంచెం ఎర్రగా వేగాలండి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ను సన్నగా కట్ చేసుకొని అది కూడా ఈ తెల్ల ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. నాకు తెల్ల ఆనియన్స్ అనేవి కొంచెం ఎర్రగా వేగాయి. ఇందులోనే నేను రెడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను అండి. ఇవి కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇందులో నేను రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఈరోజు చిగురు పప్పు రొట్టె అండి. మీకు రొట్టె కావాలంటే నా ఛానల్లో ఉంది, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు ఒకసారి చూసుకోండి తెలుస్తుంది. నాకు చిగురు పప్పు అనేది ఉడికింది. నేను కొంచెం సాల్ట్ వేసుకొని పప్పును ఎనుపుకుంటున్నానండి. చూడండి, పప్పు అనేది మెత్తగా ఉడికింది. నాకు పోపు వేగిందండి. ఈ పోపులో పప్పు అనేది ఎనుపుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుందండి. మీకు ఒకవేళ గట్టిగా వచ్చిందంటే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుని పోపులో కలిపేసుకుంటే సరిపోతుంది. నేను తిరగమాత పప్పు అనేది రెండు మిక్స్ చేసుకుంటున్నానండి. చూడండి, చిగురు పప్పు అనేది రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.